రాజయోగివై వెలుగొందుమురా, అహంకారమే వీడి. రాజయోగివై వెలుగొందుమురా, అహంకారమే వీడి, అహంకారమే వీడి. రాజయోగివై వెలుగొందుముర, రాజయోగివై వెలుగొందుముర, అహంకారమే విడనాడి, అహంకారమే విడనాడి. రాజయోగివై వెలుగొందుముర, అహంకారమే వీడి, అహంకారమే వీడి.
ఓం శాంతి. మురళీ డేట్ పద్దెనిమిది పది ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, ఆత్మాభిమానిగా అయి కూర్చోండి. నేను ఒక ఆత్మను లోపల గుర్తు చేసుకుంటూ ఉండండి. ఆత్మాభిమానిగా అవ్వండి. సత్యమైన చార్టును ఉంచినట్లయితే మీరు తెలివైన వారుగా అవుతూ ఉంటారు. అందులో ఎంతో లాభం ఉంటుంది. ప్రశ్న: అనంతమైన నాటకాన్ని అర్థం చేసుకునే పిల్లలు ఏ నియమాన్ని చాలా బాగా అర్థం చేసుకుంటారు? జవాబు: ఇది ఒక అవినాశీ నాటకము. ఇందులో ప్రతి ఒక్క పాత్రధారి తన పాత్రను అభినయించేందుకు తన సమయానుసారంగా రావాల్సిందే. నేను సదా శాంతిధామంలోనే కూర్చుంటాను అని ఎవరు అన్నా కోరుకున్నా అది నియమంలో లేదు. అలా సదా ఉండిపోయే వారిని పాత్రధారి అని పిలవరు. ఈ అనంతమైన విషయాలను అనంతమైన తండ్రే మీకు వినిపిస్తారు. ఓం శాంతి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ కూర్చోండి. దేహాభిమానాన్ని వదిలి కూర్చోండి. అనంతమైన తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఎవరైతే బుద్ధిహీనులుగా ఉంటారో వారికే అర్థం చేయించటం జరుగుతుంది. బాబా సత్యంను వినిపిస్తున్నారని ఆత్మలైన మనము బుద్ధిహీనులుగా అయిపోయామని ఆత్మ భావిస్తుంది. ఆత్మనైన నేను అవినాశిని, శరీరం నశ్వరమైనది. నేను ఆత్మాభిమానిని వదిలి దేహాభిమానంలో చిక్కుకుపోయాను. మరి బుద్ధిహీనులుగా అయినట్లే కదా.
పిల్లలందరూ దేహాభిమానంలోకి వచ్చి బుద్ధిహీనులుగా అయిపోయారని బాబా అంటారు. మీరు మళ్ళీ బాబా ద్వారా దేహీ అభిమానులుగా అయిపోతారు. తద్వారా పూర్తిగా వివేకవంతులుగా అయిపోతారు. కొందరు అలా తయారయ్యారు, కొందరు పురుషార్థం చేస్తూ ఉన్నారు. బుద్ధిహీనులుగా అయ్యేందుకు అర్ధకల్పం పట్టింది. ఈ అంతిమ జన్మలో తెలివైన వారిగా అవ్వాలి. అర్ధకల్పం నుండి తెలివిహీనులుగా అవుతూ వంద శాతం తెలివిహీనులుగా అయిపోతారు. దేహాభిమానంలోకి వచ్చి డ్రామా ప్లాన్ అనుసారంగా మీరు పడుతూ వచ్చారు. ఇప్పుడు మీకు తెలివి లభించింది. అయినా చాలా పురుషార్థం చేయాలి. ఎందుకంటే పిల్లలలో దైవీ గుణాలు కూడా కావాలి. తమ సర్వగుణ సంపన్నులుగా పదహారు కళలు సంపూర్ణంగా ఉండేవారమని పిల్లలకు తెలుసు. మళ్ళీ ఈ సమయంలో నిర్గుణులుగా అయిపోయారు. ఇప్పుడు గుణాలు ఏవీ లేవు. పిల్లలు మీరు నెంబర్ వారీగా పురుషార్థానుసారంగా ఈ ఆటను అర్థం చేసుకున్నారు. ఇలా అర్థం చేసుకోవటంలో కూడా ఇన్ని సంవత్సరాలు పట్టింది. అయినా కొత్తగా వచ్చిన వారు బాగా తెలివైన వారిగా అవుతారు. ఇతరులను కూడా తయారు చేసేందుకు పురుషార్థం చేస్తారు. కొందరు ఏమాత్రమూ అర్థం చేసుకోలేరు. పూర్తిగా తెలివిహీనులుగానే ఉండిపోయారు. తెలివైన వారిగా తయారు చేసేందుకు బాబా వచ్చారు. మాయ కారణంగా మేము తెలివిహీనులుగా అయిపోయామని పిల్లలు భావిస్తారు. మేము పూజ్యులుగా ఉన్నప్పుడు తెలివైన వారిగా ఉన్నాము. ఇప్పుడు మళ్ళీ మేము పూజారీలుగా అయ్యి తెలివిహీనులుగా అయిపోయాము అని పిల్లలు భావిస్తారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము ప్రాయలోపమైపోయింది. దీన్ని గురించి ప్రపంచంలో ఎవరికీ తెలియదు. ఆ లక్ష్మీనారాయణులు ఎంత తెలివైన వారు, వారు రాజ్యం చేసేవారు, బాబా తతత్వం అని అంటారు. మీరు కూడా స్వయాన్ని గూర్చి ఆ విధంగా భావించండి. ఇది చాలా బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ వీటిని అర్థం చేయించలేరు. బాబా ఉన్నతోన్నతమైన వారని, అందరికన్నా తెలివైన వారని ఇప్పుడు మీకు తెలిసింది.
బాబా జ్ఞానసాగరుడు, అలాగే సర్వుల సద్గతి దాత, పతిత్ పావనుడు కూడా. ఈ మహిమ అంతా ఒక్కరిదే. ఇంత ఉన్నతోన్నతమైన తండ్రి పిల్లలు పిల్లలు అంటూ ఎంత బాగా అర్థం చేయిస్తూ ఉన్నారో చూడండి. పిల్లలు ఇక్కడ పావనంగా అవ్వాలి. దీని కొరకు బాబా ఒకే ఒక్క మందును ఇస్తారు. యోగము ద్వారా మీరు భవిష్య ఇరవై ఒక్క జన్మలు నిరోగులుగా అవుతారు. మీ రోగాలు దుఃఖాలు అన్నీ సమాప్తమైపోతాయి. మీరు ముక్తిధామంలోకి వెళ్ళిపోతారు. అవినాశి సర్జన్ వద్ద ఒకే మందు ఉంది. ఈ ఒక్క ఇంజెక్షన్ని బాబా వచ్చి ఆత్మకు ఇస్తారు. మనుషులు బ్యారిస్టర్ గాను మరియు ఇంజనీర్ గాను అవ్వరు కదా. ప్రతి వ్యక్తి తమ వృత్తిలోనే నిమగ్నమై ఉంటాడు. వచ్చి పతిత్ నుండి పావనంగా తయారు చేయండి అని బాబాతో అంటారు. ఎందుకంటే పతితులుగా అవ్వడంలో దుఃఖము ఉన్నది. శాంతిధామాన్ని పావన ప్రపంచం అని పిలవరు. స్వర్గాన్ని పావన ప్రపంచం అని అంటారు. ఎక్కడైతే శరీరం లేదో అక్కడే సత్యమైన శాంతి ఉంటుంది. దానిని శాంతిధామము అని అంటారు. శాంతిధామంలోనే ఉండిపోతామని చాలామంది అంటారు. కానీ అది నియమంలో లేదు. అలే ఉండేవారు పాత్రధారులే కాదు కదా. పిల్లలు నాటకాన్ని కూడా అర్థం చేసుకున్నారు. ఎప్పుడైతే నటుల పాత్ర ఉంటుందో అప్పుడు స్టేజ్ మీదకు వచ్చి పాత్రను అభినయిస్తారు. ఈ అనంతమైన విషయాలను అనంతమైన తండ్రే వచ్చి అర్థం చేయిస్తారు. వారిని జ్ఞానసాగరుడు అని కూడా అంటారు. వారు సర్వుల సద్గతి దాత, పతిత్ పావన్. అందరినీ తత్వాలు పావనంగా చేయలేవు. నీళ్లు మొదలైనవన్నీ తత్వాలే. అవి ఎలా పావనంగా చేయగలవు? ఆత్మయే పాత్రను అభినయిస్తుంది. హఠయోగ పాత్రను కూడా ఆత్మయే అభినయిస్తుంది. ఈ విషయాలను కూడా ఎవరైతే తెలివైన వారో వారే అర్థం చేసుకోగలరు. బాబా ఎంతగానో అర్థం చేయించారు. పూజ్యుల నుండి పూజారులుగా ఎలా తయారవ్వాలో మనుషులు అర్థం చేసుకునేందుకు ఏదైనా యుక్తిని రచించండి. పూజ్యులుగా ఉన్నవారు పూజారులుగా ఎలా అవుతారు? పూజ్యులు కొత్త ప్రపంచంలో ఉంటారు. పూజారులు పాత ప్రపంచంలో ఉంటారు. పావనులు పూజ్యులు అని, పతితుల్నే పూజారులు అని అంటారు. ఇక్కడ అందరూ పతితులే. ఎందుకంటే వికారాల ద్వారా జన్మిస్తారు. అక్కడ అందరూ శ్రేష్టమైన వారే ఉంటారు. సంపూర్ణ శ్రే శ్రేష్టాచార్యులు అని గాయనం కూడా చేస్తారు.
ఇప్పుడు పిల్లలు మీరు ఈ విధంగా తయారవ్వాలి. ఇందులోనే శ్రమ ఉన్నది. స్మృతియే ముఖ్యమైన విషయము. స్మృతిలో ఉండడం చాలా కష్టమని అందరూ అంటూ ఉంటారు. మేము ఎంతగా స్మృతిలో ఉందామనుకుంటామో అంతగా ఉండలేకపోతాము. ఎవరైనా సత్యతతో చార్టును వ్రాసినట్లయితే అందులో ఎంతో లాభం ఉంటుంది. బాబా మన్మనాభవ అని పిల్లలకు జ్ఞానాన్ని ఇస్తారు. మీరు అర్థసహితంగా చెప్తారు. బాబా మీకు అన్ని విషయాలను అర్థసహితంగా తెలియజేస్తారు. బాబాకు పిల్లలు అనేక రకాలైన ప్రశ్నలు అడుగుతారు. వారికి ఊరట లభించేందుకు బాబా ఏదో ఒకటి చెబుతారు. పతితుల నుండి పావనులుగా చేయడమే తండ్రి యొక్క పని అంటారు. మీరు నన్ను ఎందుకు పిలుస్తారు? ఆత్మ అయిన మనము శరీర సహితంగా పావనంగా ఉండేవారమని మీకు తెలుసు. ఇప్పుడు అదే ఆత్మ శరీర సహితంగా పతిత్గా అయిపోయింది. ఎనభై నాలుగు జన్మల లెక్క ఉంది కదా. ఇప్పుడు ఈ ప్రపంచం ముళ్ళ అడవిగా అయిపోయిందని మీకు తెలుసు. ఈ లక్ష్మీనారాయణులు పుష్పాల వంటి వారు కదా. వారి ముందుకు ముళ్ళ వంటి వారు వెళ్ళి మీరు సర్వగుణ సంపన్నులు, మేము పాపులము కపటులము అని అంటారు. అన్నిటికంటే పెద్ద ముళ్ళు కామ వికారము. దీనిపైన విజయాన్ని పొంది జగత్తుని జయించండి అని బాబా అంటారు. భగవంతుడు ఏదో ఒక రూపంలో రావాల్సిందే. భగీరథుడిపై విరాజమానుడై రావాలి అని మనుషులు అంటారు. పాత ప్రపంచాన్ని కొత్తగా తయారు చేసేందుకు భగవంతుడు రావాల్సిందే. కొత్త ప్రపంచాన్ని సతో ప్రధానమని, పాత ప్రపంచాన్ని తమో ప్రధానమని అనడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్నది పాత ప్రపంచం కాబట్టి తప్పకుండా తండ్రి రావాల్సిందే. తండ్రినే రచయిత అని అంటారు. పిల్లలు మీకు బాబా ఎంతో సహజంగా అర్థం చేయిస్తూ ఉన్నారు. మరి మీకు ఎంతో సంతోషం ఉండాలి. ఎవరికన్నా పాత కర్మభోగాలు లెక్కాచారాలు మిగిలి ఉన్నట్లయితే వాటిని అనుభవించవలసిందే. ఇందులో బాబా ఆశీర్వాదం ఏమీ ఇవ్వరు. బాబా మీరొచ్చి మాకు వారసత్వాన్ని ఇవ్వండి అని మీరు నన్ను పిలుస్తారు. తండ్రి నుండి ఏ వారసత్వాన్ని పొందుకుంటున్నారో ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని పొందాలనుకుంటున్నారు.
ముక్తి జీవన్ముక్తులకు ఇచ్చేది జ్ఞానసాగరుడైన బాబా ఒక్కరే. కాబట్టే వారిని జ్ఞానదాత అని అంటారు. భగవంతుడు జ్ఞానాన్ని ఇచ్చారు, కానీ ఎప్పుడు ఇచ్చారు, ఎవరు ఇచ్చారు, ఎట్లా ఇచ్చారు అన్నవి ఎవరికీ తెలియదు. ఇందులోనే అందరూ తికమక పడతారు. ఎవరికి జ్ఞానాన్ని ఇచ్చారో కూడా తెలియదు. ఇప్పుడు ఈ బ్రహ్మ కూర్చొని ఉన్నాడు. నేను ఒకప్పుడు నారాయణుడిగా ఉన్నాను, మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నాను అని ఇతడికి అర్థమైంది. ఇతడు నెంబర్ వన్లో ఉన్నాడు. నా కళ్ళు తెరుచుకున్నాయని బాబా అన్నారు. అలాగే మీరు కూడా మా కళ్ళు తెరుచుకున్నాయని అంటారు. మూడవ నేత్రమైతే తెరుచుకుంటుంది కదా. మాకు బాబా మరియు సృష్టి చక్ర పూర్తి జ్ఞానం లభించింది అని మీరు అంటారు. నేను ఎవరినో ఏ విధంగా ఉన్నానో ఇవన్నీ నాకు తెలియటంతో నా కన్ను పూర్తిగా తెరుచుకున్నది. ఇది ఎంత అద్భుతము! ముందు నేను ఆత్మను, కానీ నేను స్వయాన్ని దేహంగా భావిస్తూ కూర్చున్నాను. ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని ధరిస్తాను ఆత్మ అంటుంది. మనం స్వయాన్ని ఒక ఆత్మని మర్చిపోయి దేహాభిమానంలో వచ్చేసాము. కాబట్టి ఇక్కడ మొట్టమొదట స్వయం ఆత్మగా భావించి కూర్చోండి. బాబా మనకి అర్థం చేయిస్తున్నారు. నేను ఒక ఆత్మ, స్మృతి చెయ్యండి. గడి గడి దేహాభిమానంలోకి వస్తూ ఉన్నాము. కష్టపడాలి, ఆత్మాభిమానిగా అవ్వాలి. బాబా మనకి రాజ్యాన్ని ఇచ్చేందుకు వచ్చారు. అర్ధకల్పం మీరు తండ్రి స్మృతి చేస్తూ ఉన్నారు. ఏదైనా కష్టం వస్తే హే రామ అని అంటారు. ఈశ్వరుడు రాముడు అసలు ఎవరో తెలియదు. జ్ఞానసాగరుడు, పతిత పావనుడు, సర్వుల సద్గతి దాత త్రిమూర్తి శివ పరమాత్మను గురించి మీరు నిరూపించి చెప్పాలి. బ్రహ్మ విష్ణు శంకర్లు ఈ ముగ్గురి జన్మ కలిసికట్టుగా జరుగుతుంది. కేవలం శివ జయంతి కాదు, త్రిమూర్తి శివ జయంతి అని అనాలి. శివుని జయంతి జరిగినప్పుడు తప్పకుండా బ్రహ్మ జయంతి కూడా జరుగుతుంది. శివ జయంతిని జరుపుకుంటారు. మరి బ్రహ్మ ఏమి చేశాడు? లౌకిక తండ్రి పారలౌకిక తండ్రితో పాటు ఇతడు అలౌకిక తండ్రి, ఇతడు ప్రజాపిత బ్రహ్మ. కొత్త ప్రపంచం కొరకు కొత్త జ్ఞానం మీకు లభిస్తుంది. మళ్ళీ ఇది ప్రాయలోపమైపోతుంది. ఎవరికైతే రచయిత అయిన తండ్రి రచనా జ్ఞానం లేదో వారు అజ్ఞానులే కదా. అందరూ అజ్ఞాన నిద్రలో పడుకొని ఉన్నారు. జ్ఞానం ద్వారా పగలు వస్తుంది, భక్తి ద్వారా రాత్రి వస్తుంది.
अच्छा, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों के रूहानी मात पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग, नमस्ते नमस्ते। ధారణ: యథార్థ రీతిగా బాబాని స్మృతి చేసేందుకు లేక ఆత్మాభిమానిగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. సత్యతతో పాటు మీ చార్టుని రాయాలి. ఇందులోనే ఎంత లాభం ఉంది. అన్నిటికంటే ఎక్కువగా దుఃఖం ఇచ్చే ముళ్ళు కామ వికారము. దీనిపై యోగ బలం ద్వారా విజయాన్ని పొంది పతీతు నుండి పావనులుగా అవ్వాలి. అంతేకాని మిగిలిన ఏ విషయాలలో మీతో సంబంధం లేదు. వరదానము: ప్రత్యక్ష జీవితం ద్వారా పరమాత్మ జ్ఞానపు ప్రమాణం ఇచ్చే ధర్మయుద్ధంలో విజయీభవ. ఇప్పుడు ధర్మయుద్ధము స్టేజ్ పైకి రావాలి. ఈ ధర్మయుద్ధంలో విజయులుగా అయ్యేందుకు సాధనం మీ ప్రత్యక్ష జీవితం. ఎందుకంటే పరమాత్మ జ్ఞానం యొక్క ప్రమాణమే ప్రత్యక్ష జీవితం. మీ మూర్తి ద్వారా జ్ఞానము మరియు గుణాలు ప్రత్యక్షంగా కనిపించాలి. ఎందుకంటే ఈ రోజుల్లో చర్చించడం ద్వారా మూర్తిని ప్రసిద్ధం చేయలేరు. కానీ తమ ప్రత్యక్ష ధారణామూర్తి ద్వారా ఒక్క క్షణంలో ఎవరినైనా శాంతింపగలరు, చేయగలరు. స్లోగను: ఆత్మను ఉజ్వలంగా తయారు చేసుకునేందుకు పరమాత్మ స్మృతి ద్వారా మనస్సు యొక్క అలజడులను సమాప్తం చేయాలి. అవ్యక్త ఇషారా: అభ్యాసము అనే ప్రయోగశాలలో కూర్చొని యోగ ప్రయోగం చేస్తే ఒకటేమో బాబా నుండి ఆధారం లభిస్తుంది, మరొకటి మాయ నుండి వచ్చే అనేక రకాల విఘ్నాలు దూరమయ్యే అనుభవాన్ని చేస్తారు. జ్ఞాన సాగరము, గుణాల సాగరము, శక్తుల సాగరంలో పైపైన అలలో తేలియాడుతారు. కాబట్టి అల్పకాలికమైన రిఫ్రెష్మెంట్ను అనుభవం చేస్తారు. ఇప్పుడు సాగరం లోతుల్లోకి వెళ్ళినట్లయితే అనేక రకాల విచిత్రమైన అనుభవాలను చేసి రతనాలను ప్రాప్తి చేసుకుంటారు. అచ్చా, ఓం శాంతి.
విఘ్నములన్నీ తొలగించు మన్మనాభవ మంత్రముతో. విఘ్నములన్నీ తొలగించు మన్మనాభవ మంత్రముతో. మదిలో జ్యోతిని వెలిగించు, మహిలో మనుగడ సాగించు. దివ్య గుణాలను ధారణ చేసి, దివ్య గుణాలను ధారణ చేసి దేహ బాణము త్యజించి, దేహ బాణము త్యజించి రాజయోగివై వెలుగొందుముర అహంకారమే వీడి, అహంకారమే వీడి. ఓటమి గెలుపుల ఆట ఇది, నిరాశ నీ దరి రానీకు. ఓటమి గెలుపుల ఆట ఇది, నిరాశ నీ దరి రానీకు. జీవిత గమ్యం తెలుసుకొని అమితానందం పొందాలోయ్. సత్యసుందరుడు శివుడే ఇలయని, సత్యసుందరుడు శివుడే ఇలయని జ్ఞానరత్నములు వెదజల్లు, జ్ఞానరత్నములు వెదజల్లు. రాజయోగివై వెలుగొందుముర అహంకారమే వీడి, అహంకారమే వీడి. రాజయోగివై వెలుగొందుముర, రాజయోగివై వెలుగొందుముర అహంకారమే విడనాడి, అహంకారమే విడనాడి. రాజయోగివై వెలుగొందుముర అహంకారమే వీడి, అహంకారమే వీడి. రాజయోగివై వెలుగొందుమురా అహంకారమే వీడి.